హలో అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఎప్పుడైనా పెసరట్టుతో పులుసు చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. పులుసు కూరలు ఇష్టపడే వాళ్ళు ఈ పెసరట్టు పులుసును కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పెసరట్టు పులుసు కోసం ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందు వాష్ చేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. మనం తినే క్వాంటిటీకి తగ్గటట్టు పులుపు మనకి ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ చింతపండు నానబెట్టుకోండి, తక్కువ అయితే ఇది సరిపోతుంది. మేము తక్కువే తింటాము. సో ఈ క్వాంటిటీ అయితే నేను తీసుకునే పెసరట్టుకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పెనం పైన ఇలా పెసరట్టుని వేసుకోవాలి. మనం నార్మల్గా వేసుకునేటట్టు వేయకూడదండి, కొంచెం మందంగా వేసుకోవాలి. మనం దీన్ని కట్ చేసి కర్రీ చేస్తాం కాబట్టి ఇలా కొంచెం మందంగానే వేయాలి. వేసి చుట్టూ కూడా ఆయిల్ అనేది వేసుకోండి. నేను ఆయిల్ వేసేటప్పుడు కొంచెం పిండి కిందకి జారింది, దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. ఇలా మనం కొంచెం పైన మూత పెట్టి ఉడికించుకుంటే మనకి లోపల కంట కూడా పెసరపిండి బాయిల్ అవి బాగుంటుంది. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూసుకుంటూ అటువైపు కూడా తిప్పుకొని బాగా ఉడికేటట్టు మనం మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. లోపలికంటా కూడా మనకి పిండి అనేది ఎక్కడా పచ్చిదనం లేకుండా ఉడకాలి. అందుకే ఇలా మనం ఏదైనా ఒకటి మూత పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంకొక వైపుకు కూడా టర్న్ చేసుకొని నేను చూపించిన విధంగా కొంచెం నాట్లు పెట్టుకొని మళ్ళీ మనం పెట్టుకున్న నాట్ల వైపు తిప్పి కాల్చితే లోపల కంటే కూడా పెసరట్టు ఉడుకుతుందండి. నేను ఇక్కడ పెసళ్ళతో చేసిన పెసరట్టు కాబట్టి కొంచెం మెత్తగా ఉంటుంది పిండి అనేది. దానివల్ల ఇలా నాట్లు పెట్టుకొని ఇంకొక వైపు టర్న్ చేస్తున్నాను. ఈ నాట్లు ఉన్న వైపే టర్న్ చేసుకొని బాగా కాల్చండి. ఎక్కడ కూడా పచ్చిదనం లేకుండా ఉంటే మనకి పులుసులో ఎక్కడ విడిపోకుండా కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనకి ఇది చక్కగా ఉడికిపోయింది. ఈ పెసరట్టు అనేది చల్లారాక మనం మనకి నచ్చిన సైజెస్లో పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనం ముందుగా ఈ పెసరపిండితో ఇలా అట్టు చేసేసుకుంటే మనం పులుసు చేసేటప్పటికి ఇంకొంచెం ఆరి బాగుంటుందండి. ముందుగా ఈ ప్రాసెస్ని చేసేసుకొని పెట్టుకోవడం మంచిది. ఇలా మీకు నచ్చిన షేప్స్లో చిన్నగా కానీ కొంచెం పెద్దగా కానీ ఎలా అయినా మీరు కట్ చేసుకొని చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎక్కడ కూడా పచ్చిదనం పిండి అనేది ఏమీ లేదు, పర్ఫెక్ట్గా మనకి కుక్ అయింది. ఇలా మనం అట్టుని పిండి అనేది పచ్చిదనం లేకుండా ఇలా మనం చక్కగా కుక్ చేసుకుంటే సరిపోతుంది.
నేను మీకు చూపిస్తానండి, ఎక్కడ కూడా తడి అనేది లేకుండా, పచ్చిదనం అనేది లేకుండా ఇలా ఉండాలి. నేను టచ్ చేసి కూడా చూస్తున్నాను, ఎక్కడ కూడా పిండి అనేది అంటుకోవట్లేదు. చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. పులుసు కోసం వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని ఇలా చీలికలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చండి. ఆనియన్స్ వేసేసాక మీరు తినే కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇందులోనే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకోండి. మనం పులుసుల్లో ఎక్కువ ఆనియన్స్ అనేవి వేయక్కర్లేదు, ఒక్క ఆనియనే సరిపోతుందండి. అలానే ఇందులో కొంచెం పసుపు, ఆనియన్స్ మగ్గడానికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలపండి. ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గాక ఇందులో మనం ఒక 2 మీడియం సైజ్ టొమాటోల్ని కట్ చేసుకొని వేసుకోండి. పులుసుల్లో టొమాటో అనేది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ టొమాటో లేకపోతే స్కిప్ చేసి కూడా ఓన్లీ చింతపండు గుజ్జుతోనే మనకి ఈ పులుసు అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు టొమాటోలు అనేవి ఇలా బాగా కలుపుకోవాలి. టొమాటోస్ కూడా మనకి చక్కగా మగ్గేంత వరకు కూడా వీటిని ఇలా మగ్గించాలి. ఇందులో మీకు ఇష్టమైతే కొంచెం అల్లం వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకోండి. నేను ఇక్కడ 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్కని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా దంచుకొని వేసుకుంటున్నాను. మీరు ఇలా వేసుకున్నా పర్వాలేదు, లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇన్స్టెంట్గా ఉన్నా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. జస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువేమీ అవసరం పడదండి, కొంచెం వేస్తే ఆ ఫ్లేవర్ తెలిస్తే సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పావు టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి చక్కగా మగ్గితే పులుసు అనేది మరింత రుచిగా మారుతుంది. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాక ఇందులో మనం ఒక 2 స్పూన్ల కారాన్ని నేనైతే వేసుకుంటున్నాను. మీరు తినే కారానికి తగినట్టు మీరు వేసుకోండి. పులుసుల్లో మనం కారం అనేది కొంచెం ఎక్కువే యాడ్ చేయాలి. కొంచెం ఎక్కువ కారం పడుతూ ఉంటుందండి పులుసుల్లో. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇలా ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాంట్లో నుంచి గుజ్జు అనేది తీసి వేసేసి మనం ఎంత పులుసు క్వాంటిటీ కావాలనుకుంటున్నామో అంత వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఓన్లీ ఆనియన్స్ మగ్గడానికి మాత్రమే సాల్ట్ అనేది వేసాం కాబట్టి ఇప్పుడు పులుసు మొత్తానికి సరిపడా సాల్ట్ని వేస్తున్నాను. అలానే ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా వేసి మరగనిస్తే ఆ ఫ్లేవర్ అనేది వాటర్లోకి వచ్చి బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసేయచ్చు. ఎందుకంటే మరిగింది కదా పులుసు అనేది. ఇందులోనే నేను కొంచెం సాల్ట్ని చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేశాను. ఇప్పుడు పెసరట్టు ముక్కల్ని వేసేసుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోండి. పెసరట్టు ముక్కలు అనేవి ఇలా వేసేసుకున్నాక కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలపండి. కలుపుకున్నాక మరగనివ్వాలి. పెసరట్టు అనేది కొంచెం ఆ పులుసుని అబ్జర్వ్ చేసుకునేంత వరకు మరగనివ్వాలి. నేను ఇందులో చిన్న బెల్లం ముక్కని వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. మీరు కొంచెం చిన్న ముక్క వేసుకోండి, బాగుంటుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచేస్తే మనకి పులుసు అనేది చిక్కబడి ఇలా ఆయిల్ అనేది పైకి సెపరేట్ అయ్యి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి పులుసు అంతా అయిపోయిందండి. వేరే గిన్నెలోకి నేను తీసేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పెసరట్టు పులుసు అనేది పెసరట్టు పెసర్లతో చేయటం వల్ల మరింత ప్రోటీన్ రిచ్ అండి. టేస్టే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఈ పులుసు చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.